అందరికీ నమస్కారం. నేను మీ Kavuri Lavanya, Eluru జిల్లా నివాసిని, అలాగే కావూరు వారి ఆడబిడ్డని, మాగంటి వారి కోడల్ని. ఈరోజు ఏలూరులో ఉన్న రాజకీయ పరిస్థితులు చూస్తే తెలుగుదేశం పార్టీ ఇక్కడ నాయకత్వమే లేనట్టుగా, నాయకులే లేనట్టుగా కడప నుంచి ఒక ఎంపీని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టారు. అదేవిధంగా వైసీపీని చూస్తే ఇక్కడ అసలు నాయకులే లేనట్టుగా మళ్ళీ వెళ్ళి తణుకు నుంచి ఒక క్యాండిడేట్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఉండి ఇక్కడ ప్రజల్లో తిరిగి ఇక్కడ అభివృద్ధి చేయాల్సిన గతం నాయకులే ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేయకుండా పారిపోయిన పరిస్థితులు ఇక్కడ. ఈసారి ఎన్నికల్లో పోయినసారి పోటీ చేసిన ఏ నాయకులు లేరు. అలాంటిది ఈసారి ఏకంగా జిల్లాల్ని దాటించి నాయకుల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. వీళ్ళ వల్ల ఏమవుతుంది? ఇక్కడ జనాన్ని, ఈ జనంలో పెరిగిన వాళ్ళని, ఈ జనంలో తిరిగిన వాళ్ళని, ఇక్కడ సమస్యలు తెలిసిన వాళ్ళని పెడితేనే ఈ జిల్లా బాగుపడుతుంది. అంతేకాని ఎక్కడ వారినో తీసుకొచ్చి ఇక్కడ పెడితే రేపటి రోజున ప్రజలకి ఎవరు రెస్పాన్సిబుల్? ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరిని అడుగుతారు వీళ్ళు? కాబట్టి మీరందరూ ఆలోచించండి. ఎక్కడో జిల్లాలు దాటుకొని వెళ్ళి మీ సమస్యలు చెప్పే పరిస్థితులు ఉంటాయా? మీరు ఒక్కసారి ఆలోచించండి. పార్టీలకు అతీతంగా ఇంకొకటి కూడా ఆలోచించండి. మీరు ఇప్పుడు టీడీపీకి వేసినా, కాంగ్రెస్కి వేసినా, వైసీపీకి వేసినా కేంద్రంలో మాత్రం బీజేపీ ఉంటే వీళ్ళందరూ వెళ్ళి బీజేపీ కాళ్లే పట్టుకుంటారు. బీజేపీ ఏం చెప్తే అదే చేస్తారు. టీడీపీ అయినా అదే చేయాలి, వైసీపీ అయినా అదే చేయాలి. కాబట్టి కేంద్రంలో ఉన్న బీజేపీని కనుక మనం దింపగలిగితే, అంటే కాంగ్రెస్కి ఓటేస్తే, కేంద్రంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులుగా ఉన్న మాకు ఓటేస్తే ఆటోమేటిక్గా కేంద్రాన్ని బీజేపీ వదిలిపోతుంది. ఎప్పుడైతే కేంద్రంలో బీజేపీ లేదో రాష్ట్రాల్లో ఉన్న పార్టీలకి కేంద్రంలో ఉన్న పార్టీకి స్వయం ప్రతిపత్తి ఉంటుంది. అంటే ఒకవేళ ఇక్కడ టీడీపీ వచ్చినా, వైసీపీ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా స్వయం ప్రతిపత్తితో ఇక్కడ పరిపాలన చేయొచ్చు. అలానే కేంద్రంలో కాంగ్రెస్ ఉంటే నిధులు తెచ్చుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. తెలుగుదేశానికి వేసిన, వైసీపీకి వేసిన ఎంపీ ఓట్లు ఇవన్నీ కూడా బీజేపీ ఖాతాలోకే వెళ్తాయి. దానివల్ల మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి ఎటువంటి ఉపయోగము లేదు. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించి కాంగ్రెస్కి వేయమని కోరుతున్నాను. కాంగ్రెస్ అభ్యర్థిగా, ఈ ప్రాంతవాసిగా, ఈ ప్రాంత అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నాను. ఖచ్చితంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ నాయకులకు కానీ అలానే సమస్యల పట్ల నాకు చిత్తశుద్ధి చాలా ఉంది. సో మీరందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను పంపిస్తే గనక పార్లమెంట్కి నేను ప్రతి ఒక్కరికి, నాకు సపోర్ట్ చేసిన వారికి, అలాగే ఈ ప్రాంత ప్రజలకు కూడా రుణపడి ఉంటాను. ఇక్కడ అభివృద్ధికి నేను కట్టుబడి ఉంటాను. ధన్యవాదాలు.